Hello friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special ఏంటంటే కొత్త స్టైల్లో గోధుమ రవ్వ ఉప్మా. సో ఇది దొడ్డు రవ్వ ఉప్మా అని కూడా అంటారండి. గోధుమ రవ్వ ఉప్మా ఏముంది, ఒకటికి రెండు నీళ్ళు పోసి చేసేదే అనుకుంటున్నారా? కాదండో, ఇది ఖచ్చితంగా special ఉప్మా అనే చెప్పాలనుకోండి. గోధుమ రవ్వ ఉప్మా చాలా special ఏనండో, ఎందుకంటే తినే కొద్దీ తినాలి అనిపించే అంత టేస్ట్ ఉంటుందండి. అండ్ ఆల్సో చల్లారిపోయినా కూడా టేస్ట్ తగ్గదనమాట. సో దీని రుచి అండ్ టెక్స్చర్, టేస్ట్ అన్నీ డిఫరెంట్ అనుకోండి. నార్మల్ ఉప్మా లాగా అస్సలు బోర్ కొట్టదండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక బాండలు పెట్టుకొని కొంచెం వేడైన తర్వాత నేను బటర్ వేస్తున్నానండి. సో బటర్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు, 1 or 2 spoons. So ఇది కొంచెం కరిగిన తర్వాత ఒక 5 మినిట్స్ కొంచెం కరిగిపోయిన తర్వాత ఇక్కడ నేను 1 గ్లాస్ ఆఫ్, అంటే కొంచెం మీడియం సైజ్ ఆఫ్ గ్లాస్ అండి, వాటర్ తాగుతాం కదా ఆ గ్లాస్ సైజు ఈ గోధుమ రవ్వ పిండి తీసుకుంటున్నానండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అందులోకి వేసేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలా ఒక 10 మినిట్స్ దాకా, 10 మినిట్స్ దాకా ఓన్లీ ఫ్లేమ్ని మీడియం సైజులో టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేయండి. సో ఇలా గోధుమ నూక తెల్లగా రావాలన్నమాట, అంతవరకు మనం ఫ్రై చేస్తూనే ఉండాలి. సో తర్వాత గ్యాస్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని 2 to 3 spoons of oil వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సో ఒక 2 మినిట్స్ వేడైతే సరిపోతుందండి. సో వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు చిటపటలాడించండి. సో ఇవి చిటపటలాడిన తర్వాత 20 పలుకుల దాకా జీడిపప్పు వేసేసుకుందాం. సో జీడిపప్పు బాగా ఫ్రై చేసిన తర్వాత సో ఇది మీడియం ఫ్లేమ్ లో మాత్రమే ఫ్రై చేయండి, లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసిన తర్వాత మన జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. సో కరివేపాకు ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ cut చేసుకొని ఇందులో వేసుకోవాలండి. సో ఇలా ఫ్రై చేస్తూ కలుపుకోవాలి మధ్య మధ్యలో. చూసారా, మన జీడిపప్పు పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. చూసారా, బ్రౌన్ కలర్లోకి మారిపోయాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు 2 medium size of carrots peel తీసుకొని నీట్గా శుభ్రం చేసుకున్నాక ఇలా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా మనకి బాగా. సో తర్వాత వేసేస్తున్నాను ఈ క్యారెట్ని కూడా. సో ఈ క్యారెట్ వేసేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడు 1 or 2 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకుందాం. సో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాం. పచ్చిమిర్చి వేసేసాక సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. సో తర్వాత 2 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టమోటాలు కూడా వేసేసి ఇప్పుడు అన్నీ ఒక్కసారిగా కలుపుకోవాలండి, బాగా కలిసేలాగా. తర్వాత ఇక్కడ మీకు కావాల్సిన క్వాంటిటీలో ఉప్పు వేసుకోండి. సో నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ salt వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నానండి. సో ఈ కారం వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోండి. సో తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకోవాలండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో ఒక 2 to 3 times మూత తీసి కలుపుకోవాలండి. సో తర్వాత కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. సో కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒకసారి అన్నీ మిక్స్ చేసి బాగా కలుపుకున్న తర్వాత సో నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఒక గ్లాస్ ఆఫ్ గోధుమ రవ్వకి 2.5 వాటర్ పోసుకోవచ్చు. సో ఇది కరెక్ట్గా కొలత సరిపోతుంది అనమాట. సో నేనైతే ఇక్కడ 2.5 వాటర్ పోసేసాను. సో పోసిన తర్వాత మూత పెట్టుకొని ఇది ఒక 15 మినిట్స్ దాకా మరిగించుకోవాలి. ఇలా మనం వేసిన మసాలా ఇదంతా బాగా తెరలాలన్నమాట, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. అప్పుడు మాత్రమే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వని కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలన్నమాట. సో ఇది నార్మల్ ఉప్మా రవ్వ లాగా ఒకేసారి వేస్తే ఏమి ఉండలు రాదండి, ఎందుకంటే కొంచెం గోధుమ రవ్వ పెద్దగా ఉంటుంది కాబట్టి. సో ఒకేసారి అయినా వేసుకోవచ్చు అంతా. సో తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం వేసిన నూక ఉడకడానికి ఖచ్చితంగా టైం పడుతుందండి. నాకైతే 15 to 20 minutes పట్టిందనమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే దీన్ని కలుపుకోవాలండి. సో ఇలా దగ్గర పడేదాకా ఇలానే ఉడకనించాలండి. సో మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో చూసారు కదా, ఇప్పుడు దగ్గర పడింది. సో ఇలా దగ్గర పడిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే కింద అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ 1కి 3 కప్పులు లేదా 2.5 కప్పు వాటర్ పోస్తేనే మన ఉప్మా అయిన తర్వాత కూడా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. సో 2 కప్పులు వాటర్ పోసినా ఉడికిపోతుందండి, కాకపోతే గట్టి పడుతుంది అనమాట మనం ఆపేసిన తర్వాత, స్టవ్ ఆపేసిన తర్వాత. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ క్వాంటిటీకి వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసుకోండి. గ్యాస్ ఆపేసుకొని 10 మినిట్స్ అలానే వదిలేస్తే సో 10 మినిట్స్ తర్వాత మన గోధుమ రవ్వ ఉప్మా రెడీ టు సర్వ్ అనమాట. అయితే మీకు నచ్చిందా? సో అయితే తప్పకుండా ట్రై చేస్తారా? సో మీరు ట్రై చేసి కమెంట్ బాక్స్లో మీకు ఎలా కుదిరిందో తప్పకుండా. సో ఈ గోధుమ రవ్వ ఉప్మా పల్లీల చట్నీలో కానీ ఏదైనా పొడుల్లో కానీ అదర్స్ అంతే. కమెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe, please like, share and subscribe to the channel. గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి, ఎందుకంటే కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తుంటాను. So thank you so much for watching. Bye bye.